చాగంటి స్వామి గారికి, గౌరవ అతిథులు మా ప్రియతమ నాయకులు దేవరప్రసాద్ గారికి, ప్రథమ పౌరాలు సర్పంచ్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి janasena తెలుగుదేశం bjp ఉమ్మడి కుటుంబ సభ్యులందరికీ, వేదిక మీదకున్న ఉండ ఉమ్మడి కుటుంబ సభ్యులు, అలాగే వేదిక ముందున్న మీ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ బస్ బస్ షెల్టర్ చూస్తే చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే మలికిపురం గ్రామంలో మరి తాటిపాక ఎంత ఉందో కొంచెం ఇంచుమించుగా మలికిపురం గ్రామం కూడా అంతే ఉంటుంది. మేము అక్కడ ఒక రెండు టాయిలెట్లు కట్టాలని ప్రయత్నం చేస్తే ఈ రోజు వరకు మా వల్ల అవ్వలేదు. ఎందుకంటే ప్రజలే ఎవరికైతే అవసరం అని మనం అనుకుంటామో వారే వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇక్కడ ఉంటే స్మెల్ వచ్చేస్తుందని, అక్కడ కడితే ఇబ్బంది అయిపోద్దని. అలాగే డంపింగ్ యార్డ్ విషయంలో కూడా మరి గౌరవ శాసనసభ్యులు ఈ రెండు విషయాల్లో కూడా ప్రతి మండలంలో కూడా డంపింగ్ యార్డ్ పెట్టాలి, ఈ క్లీన్ చేయించాలి ప్రతి గ్రామాన్ని, ఆ వ్యర్థాలన్నీ తీసుకెళ్ళి దూరంగా పడేయాలని ఒక ఆలోచనతో పనిచేస్తున్నప్పుడు ఏదైనా గ్రామంలో మిగులు భూములు ఉంటాయి చాలా గ్రామాల్లో గవర్నమెంట్కి సంబంధించినవి. అది ఏదైనా చూద్దామంటే కనుక అబ్బాయి ఆ గ్రామం నుంచి మా గ్రామంలో వేయడానికి వీల్లేదు, వచ్చిదే ఆ సెంటర్కి వచ్చేది అన్ని గ్రామాల నుంచి వచ్చి వాడతారు వెళ్తారు, వా ఆ వ్యర్థాలే పట్టుకెళ్ళి దూరంగా పడేయాలి. అలాగే టాయిలెట్ల విషయంలో కూడా మాకు ఇక్కడ కట్టడానికి వీల్లేదు. మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మూడు చోట్ల ప్రయత్నం అయితే చేసాం మేము, మూడు చోట్ల కూడా విఫలమయ్యాం. మరి ఈరోజు మరి ఈ తాటిపాక గ్రామం ఇంత పెద్ద గ్రామం, ఇన్ని గ్రామాలు కలిసి ఉన్న ఈ సెంటర్కి మరి ఈ రకమైన పరిస్థితి తీసుకొచ్చారంటే మరి గుండబత్తుల తాతాజీ గారికి, వారికి సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా కష్టం, చూడడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది మనకి, ఏదో వచ్చాము వెళ్ళాము అనుకుంటాం. కానీ దీంట్లో పడ్డ కష్టం, తపన, ఆ చేయించాలని ఒక ఆలోచన విధానం మనం ఖచ్చితంగా గుర్తించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఇది చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం ఇది. ఈరోజు ఎలా నిలబెడతాం అంటే చాలా చిన్న విషయం ఏమీ కాదు. అది వాడు ప్రతి ఒక్కరికి కూడా మహిళకి విపరీతంగా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎక్కడైనా సరే మహిళకి చాలా సౌకర్యవంతంగా లేకుండా ఎక్కడెక్కడికి వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి ఈరోజు మరి janasena పార్టీ అధ్యక్షులు మా ప్రీతమ నాయకులు pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఈ బస్ షెల్టర్ ఓపెన్ చేయటం అంటే ప్రజలకి అంకితం చేయటం. ఇది అంటే ఒక మహోన్నతమైన వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి పని చేయాలని ఒక ఆలోచనతో చిరంజీవి సేవా సమితి వారు ఏర్పాటు చేసిన ఈ బస్ షెల్టర్ ఓపెనింగ్ని ఇదే రోజు ఓపెన్ చేయడం కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం. అలాగే మరి పొద్దునుంచి జరుగుతున్న కార్యక్రమాల్లో మెడికల్ క్యాంపులు, పొద్దున్నే ఉంది వారం రోజుల నుంచి జరుగుతున్న కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు. మరి రక్తం లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఓ కుటుంబంలో రక్తం అవసరమైనప్పుడు వారు ఎటువైపు చూస్తున్నారంటే చిరంజీవి గారు ఫ్యాన్స్ కానీ, pawan kalyan గారు ఫ్యాన్స్ కానీ, ఇతర హీరోలు కూడా ఈ మధ్యకాలంలో ఇస్తున్నారు. వారు కూడా పూర్వం అయితే ఉండేది కాదు, కానీ ఇప్పుడు ఇతర పార్టీ ఇతర హీరోలు కూడా వాళ్ళ ఫ్యాన్స్ కూడా రక్తదానం చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. మొన్న ఈ మధ్య రాజోల్లో చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఎవరైతే ఫ్యాన్స్ స్వచ్ఛంద సంస్థలు ఎవరైతే రక్తం ఇస్తున్నారో వారందరికీ కూడా గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా సన్మానం చేయడం జరిగింది.